మత్తయి మూడవ అధ్యాయము. ఆ రోజుల్లో బాప్తిస్మిచ్చే యోహాను వచ్చి యూదయ అరణ్యంలో ఇలా చాటిస్తూ ఉన్నాడు.
పరలోక రాజ్యం దగ్గరగా ఉంది గనుక పశ్చాత్తాపపడండి.
అతన్ని గురించే యెషయా ప్రవక్త మునుపు ఇలా చెప్పాడు.
ఎడారిలో ఒకతని స్వరం ఇలా ఘోషిస్తూ ఉంది, ప్రభు కోసం దారి సిద్ధం చేయండి, ఆయన కోసం త్రోవలు తిననివి చేయండి.
ఈ యోహాను ఒంటె రోమాల బట్టలు తొడుక్కుని నడుముకు తోలుదట్టి కట్టుకునేవాడు. అతని ఆహారం మిడతలు, అడవితేనె. ప్రజలు జెరూసలేం నుంచి, యూదయ అంతటి నుంచి, యొర్దాను ప్రాంతమంతటి నుంచి యోహాను దగ్గరికి వచ్చారు. తమ పాపాలు ఒప్పుకుంటూ అతని చేత యొర్దాను నదిలో బాప్తిసం పొందుతూ ఉన్నారు. అతడు బాప్తిసమిస్తున్న స్థలానికి చాలామంది పరిసయ్యులు, సద్దుకయులు రావడం చూచినప్పుడు యోహాను వాళ్లతో ఇలా అన్నాడు.
ఓ సర్పవంశమా, రాబోయే ఆగ్రహం తప్పించుకుపోండని మిమ్మల్ని హెచ్చరించినదెవరు? పశ్చాత్తాపానికి తగిన ఫలాలు వచ్చేలా చేసుకోండి. అబ్రహాము మా తండ్రి అని భావించుకోకండి. మీతో చెబుతున్నాను గదా, దేవుడి రాళ్లను అబ్రహాము సంతానమయ్యేలా చేయగలడు. ఇప్పటికే గొడ్డలి చెట్ల వేరుకు పెట్టి ఉంది. మంచి పండ్లు కాయని ప్రతి చెట్టును నరికి అగ్నిలో పారవేయడం జరుగుతుంది. పశ్చాత్తాపానికి అనుగుణంగా నేను నీళ్లలో మీకు బాప్తీసమిస్తూ ఉన్నాను. కాని నాకంటే బలప్రభావాలు ఉన్నవాడు నా తర్వాత వస్తున్నాడు. ఆయన చెప్పులు మోయడానికి కూడా నేను తగను. ఆయన దేవుని పవిత్రాత్మలోనూ అగ్నిలోనూ మీకు బాప్తీసమిస్తాడు. తన తూర్పారా పట్టే చేట ఆయన చేతిలో ఉంది. ఆయన తన కళ్ళం పూర్తిగా శుభ్రం చేస్తాడు. తన గోధుమలు గిడ్డంగిలో పోస్తాడు. పొట్టును ఆరిపోని అగ్నిలో కాల్చివేస్తాడు.
ఆ సమయంలో యోహాను చేత బాప్తిసం పొందడానికి యేసు గలిలీ ప్రదేశం నుంచి అతని దగ్గరికి యొర్దానుకు వచ్చాడు. యోహాను ఆయనను అడ్డుపెట్టడానికి ప్రయత్నించాడు.
మీ చేత నేను బాప్తీసం పొందవలసిన వాణ్ణి, మీరు నా దగ్గరికి వస్తున్నారా?
అన్నాడు.
ఇప్పుడు ఈ విధంగా జరిగిపోనియ్యి. ధర్మం యావత్తూ ఇలా మనం నెరవేర్చడం యుక్తమే.
అని యేసు అతనికి జవాబిచ్చాడు. అప్పుడు యోహాను ఆయనకు అలా జరగనిచ్చాడు. యేసు బాప్తిసం పొందిన వెంటనే నీళ్లలో నుంచి బయటికి వచ్చాడు. అప్పుడే ఆయనకు ఆకాశం తెరుచుకుంది. దేవుని ఆత్మ ఒక పావురంలాగా దిగివచ్చి తన మీద వాలడం ఆయన చూశాడు. అప్పుడే ఆకాశం నుంచి ఒక స్వరం ఇలా వినిపించింది.
ఈయన నా ప్రియ కుమారుడు, ఈయనంటే నాకెంతో ఆనందం.
మత్తయి నాలుగవ అధ్యాయము. అప్పుడు యేసును అపనింద పిశాచం వల్ల విషమ పరీక్షలకు గురి కావడానికి దేవుని ఆత్మ అరణ్యంలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ యేసు నలభై రాత్రింబగళ్ళు ఉపవాసం ఉన్నాడు. ఆ తరువాత ఆయనకు ఆకలి వేసింది. దుష్ప్రేరేపణ చేసేవాడు ఆయన దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు.
నీవు దేవుని కుమారుడు అయితే ఈ రాళ్ళు రొట్టెలైపోవాలని ఆజ్ఞాపించు.
అందుకు ఆయన ఇలా జవాబిచ్చాడు,
మనిషి ఆహారం వల్ల మాత్రమే బ్రతకడు, కాని దేవుని నోట నుంచి వచ్చే ప్రతి వాక్కు వల్ల బ్రతుకుతాడు అని వ్రాసి ఉంది.
అప్పుడు అపనింద పిశాచం ఆయనను పవిత్ర నగరానికి తీసుకువెళ్లి దేవాలయం శిఖరం మీద నిలబెట్టాడు.
నీవు దేవుని కుమారుడు అయితే క్రిందికి దూకేసేయి, ఎందుకంటే ఇలా రాసి ఉంది, ఆయన తన దూతలకు నిన్ను గురించి ఆజ్ఞాపిస్తాడు, వాళ్ళు నీ పాదానికి రాయి తగలకుండా నిన్ను తమ చేతులలో ఎత్తి పట్టుకుంటారు.
అని ఆయనతో అన్నాడు. అందుకు యేసు వాడితో ఇలా చెప్పాడు,
నీ ప్రభువైన దేవుణ్ణి పరీక్షించకూడదు అని కూడా వ్రాసి ఉంది.
ఇంకా అపనింద పిశాచం ఆయనను చాలా ఎత్తైన పర్వతం మీదికి తీసుకువెళ్లి భూలోక రాజ్యాలన్నీ వాటి వైభవాన్ని చూపించాడు. అప్పుడు వాడు ఆయనతో
నీవు సాష్టాంగపడి నన్ను పూజిస్తే ఇదంతా నీకిస్తాను
అన్నాడు.
సైతాను, అవతలికి పో, నీ ప్రభువైన దేవుణ్ణి ఆరాధించాలి, ఆయనకు మాత్రమే సేవ చేయాలి అని వ్రాసి ఉంది.
అని యేసు వాడితో చెప్పాడు. అప్పుడు అపనింద పిశాచం ఆయనను విడిచి వెళ్ళాడు. దేవదూతలు వచ్చి ఆయనకు ఉపచారాలు చేశారు. యోహాను ఖైదు పాలయ్యాడని యేసు విని గలిలీ ప్రదేశానికి తిరిగి వెళ్ళాడు. నజరేతు విడిచి వెళ్లి కపెర్నహూంలో నివాసం చేశాడు. అది సరస్సు తీరాన జెబులూను నఫ్తాలి ప్రాంతాలలో ఉంది. యెషయా ప్రవక్త మూలంగా వచ్చిన ఈ వాక్కు నెరవేరేందుకే అది జరిగింది.
జెబులూను ప్రదేశం, నఫ్తాలీ ప్రదేశం, యొర్దాను నది అవతల సముద్రం వైపు ఉన్న యూదేతరుల గలిలీ రాష్ట్రంలో చీకటిలో ఉన్న ప్రజలకు గొప్ప కాంతి కనిపించింది. చావు నీడ ఉన్న దేశంలో నివసించే వారి మీద వెలుగు ప్రకాశించింది.
అప్పటి నుంచి యేసు.
పరలోకరాజ్యం దగ్గరగా ఉంది కనుక పశ్చాత్తాపపడండి
అంటూ ప్రకటించటం మొదలుపెట్టాడు. యేసు గలిలీ సరస్సు ఒడ్డున నడుస్తూ ఇద్దరు అన్నదమ్ములు సరస్సులో వలవేస్తూ ఉంటే చూశాడు. వారు సీమోను, అతని తోబుట్టువు ఆంద్రేయ. సీమోనును పేతురు అని పిలుస్తారు. వారు చేపలు పట్టేవారు. యేసు వారితో ఇలా అన్నాడు,
నా వెంట రండి, మనుషులను పట్టే జాలరులుగా మిమ్మలను చేస్తాను.
వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయన వెంట వెళ్లారు. అక్కడ నుంచి వెళ్లి యేసు ఇంకో ఇద్దరు అన్నదమ్ములను చూశాడు. వారు జెబెదయి కొడుకు యాకోబు, అతడి తోబుట్టువు యోహాను. తమ తండ్రి జెబెదయితో కూడా వారు పడవలో వలలు సిద్ధం చేసుకుంటున్నారు. యేసు వారిని పిలిచాడు. వెంటనే వారు పడవను తమ తండ్రిని విడిచి ఆయన వెంట వెళ్లారు. యేసు గలిలీ ప్రదేశం అంతటా ప్రయాణాలు చేస్తూ వారి సమాజ